హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అయితే మనం రధసప్తమి ఆదివారం జరుపుకుంటున్నాం కదండి. మాఘమాసంలో వస్తుంది కదా. ఈ మాఘమాసంలో ఆదివారం రావడం విశేషమండి. అయితే సప్తమి నాడు మనం ఏం చేయాలంటే ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకోవాలి. అలాగే శుద్ధి కూడా చేయాలి. శుభ్రం చేసిన తర్వాత శుద్ధి చేయాలండి. అంటే గంగాజలంలో మనం తులసి ఆకులు వేసి మనం శుద్ధి చేయడానికైతే చాలా మంచిది. ఆ తులసిని వాడాలి. లేదు అంటే మామిడాకులు వాడినా మంచిదే. అలా మనం ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత మనం ఈ రకంగా సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని పెద్దవాళ్ళు రధసప్తమి రోజు ఆరు బయట చేసేవారటండి. అంటే తూర్పు దిక్కున అలాగే తులసి కోట ఉన్న దిక్కున పెట్టి మనం ఆ సూర్య భగవానుడికి పూజ అయితే చేసేవారు. అలాగే ఆవు పేడతో అలికేవారండి. అయితే వరిపిండితో పద్మం వేయడం, అలాగే చూసారా ఆవు పిడకలతో పాలు పొంగించడం, ఇవన్నీ కూడా ఆనవాయితీ సాంప్రదాయం కూడా. ఆవు పేడతో అలికి దానిపై వరిపిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి ఆవు పేడతో చేసిన పిడకలు మాత్రమే పాలు పొంగించడానికి ఉపయోగించేవారు. అలాగే ఇంకోటి ఏంటంటే విషయం, చాలా విషయం అండి ఇది, చాలా విశేషం కూడా. పాత బియ్యం కాకుండా కొత్త బియ్యంతో పరమాన్నం చేస్తారండి. అలాగే పరమాన్నం చేసిన కొత్త బియ్యంతో పరమాన్నం చేసి అది కూడా బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేసేవారు. తులసి కోట దగ్గర ఈ చిక్కుడుకాయ రథం తయారు చేసి చిక్కుడుకాయ రథాన్ని కొంతమంది వెండిది పెడతారు. లేదు అంటే మనం చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని అయితే మనం పెట్టచ్చు. రథాన్ని అయితే మనం తయారు చేయాలి. అలా నాకు వచ్చినట్టుగా నేను రథాన్ని తయారు చేశానండి. అంటే ఎప్పుడు కూడా కొంచెం బాగా చేయను, ఈసారి బాగా వచ్చిందని నా ఫీలింగ్. అయితే ఇలా మనం అంటే గ్యాస్ స్టవ్ల మీద పాలు పొంగించేస్తుంటారు. అంటే ఆ అవకాశం లేని వారు చాలామంది ఆవు పిడకలతో మాత్రమే చేస్తారండి. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పూలు వాడడం విశేషమండి. అయితే చాలా మంచిది కూడా. ఇంకోటి ఏంటంటే నువ్వులతో చేసిన వంటకాలు కూడా మనం పెట్టొచ్చు రథసప్తమి నాడు. సూర్యదేవుడికి సంబంధించిన పూజ వరకు కూడా నువ్వులతో చేసిన వంటకాలు కూడా పెడతారండి. అలాగే పసుపు బొట్లు పెట్టి, కుంకుమ బొట్లు పెట్టి సూర్యునికి మనం ఎర్ర పూలను సమర్పించి నైవేద్యం అయితే పెట్టొచ్చు. ఆవు పేడతో, ఆవు పేడను ఉపయోగించి చేసిన పిడకల్ని పేర్చి దానికి మంట పెట్టి ఆవు దాని మీద పరమాన్నం వండుతారండి. అది చాలా మంచిది. అలాగే చెరుకును కూడా వాడతారు. పరమాన్నం తయారు చేసిన తర్వాత మనం తులసి కోట దగ్గర అయితే పూజ అయితే చేసుకోవచ్చు. ఆరు బయట మేమైతే టెర్రస్ మీదకి వెళ్ళిపోతామండి. చాలా మంచిది. సూర్యభగవానుడు కూడా ఎదురుగా ఉంటారు. అయితే మనం అర్ఘ్యం కూడా సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించినప్పుడు మనం ఏం చేయాలంటే ఒక రాగి చెంబులో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఎర్రపూలు వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం అయితే సమర్పించాలండి. అయితే మాఘమాసం శుక్లపక్షం సప్తమి నాడు ఈ పర్వదినం జరుపుకుంటాం కదా. అయితే ఎందుకు జరుపుకుంటారు అని కూడా ఉంటుంది. అయితే ఈరోజు మహాముని కశ్యప మహాముని కుమారుడైన సూర్యభగవానుడు, కశ్యపుని మహాముని అండి, ఆయన కుమారుడు సూర్యభగవానుడు అయితే ఈరోజు జన్మించారు అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి ఉత్తర దిశగా పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగించి మనకి ఈ రాసులన్నింటినీ కలిపి భూ సంచారం అయితే చేస్తారటండి. ఇలా చేయడం మనకి సంవత్సరం టైం పడుతుందట. అయితే మనం సప్తమి నాడు మొదలవుతుంది కాబట్టి రథసప్తమి జరుపుకుంటాము. అంటే సూర్య భగవానుడు తాలూకా అంటే మనం ప్రత్యక్ష దైవం కదా, సూర్య భగవానుడు తాలూకా వేడి కూడా అక్కడి నుండి చాలా ఎక్కువ, అంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.